Breaking news చూస్తున్నాం. సాయంత్రం ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లనున్నారు. రేపు సిడబ్ల్యూసీ సమావేశంలో రేవంత్ పాల్గొననున్నారు. ఎల్లుండి కాంగ్రెస్ పెద్దలతో భేటీ కానున్నారు. నామినేటెడ్ పోస్టులు, కేబినెట్ విస్తరణపై చర్చించనున్నారు. సాయంత్రం ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లనున్నారు. రేపు సిడబ్ల్యూసీ సమావేశంలో రేవంత్ పాల్గొననున్నారు. ఎల్లుండి కాంగ్రెస్ పెద్దలతో భేటీ కానున్నారు. నామినేటెడ్ పోస్టులు, కేబినెట్ విస్తరణపై చర్చించనున్నారు. సాయంత్రం ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లనున్నారు. రేపు సిడబ్ల్యూసీ సమావేశంలో రేవంత్ పాల్గొననున్నారు. ఎల్లుండి కాంగ్రెస్ పెద్దలతో భేటీ కానున్నారు. నామినేటెడ్ పోస్టులు, కేబినెట్ విస్తరణపై చర్చించనున్నారు. రైట్, ఇక సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
రోజు రాత్రి 7 గంటల సాయంత్రానికి ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటించున్నారు. రేపు సిడబ్ల్యూసీ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొనున్నారు. దీంతో పాటు ఎల్లుండి అధిష్టాన పెద్దలతో సమావేశంలో కూడా రేవంత్ రెడ్డి పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో గత కొంతకాలంగా ఉన్నటువంటి నామినేట్ పోస్టుల భర్తీతో పాటు మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన అంశాలపై కూడా సంబంధించిన అధిష్టాన పెద్దలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించి నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఈరోజు సాయంత్రం 7 గంటల ప్రాంతంలో ఢిల్లీకి రేవంత్ రెడ్డి వెళ్తున్నారు. ఇందులో ప్రధానంగా నామినేట్ల పోస్టుల భర్తీకి సంబంధించిన విషయాలపై కూడా పూర్తిగా చర్చించే అవకాశం ఉంది. చాలా కాలంగా దాదాపు 2 ఏళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో నామినేట్ పోస్టులు ఇంకా భర్తీ చేయాల్సిన అవసరం ఉంది రాష్ట్రంలో. దీంతో పాటు మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన అంశాలతో పాటు ఇటీవల జరిగినటువంటి గ్లోబల్ సమ్మిట్కి సంబంధించిన అంశాలపై కూడా అధిష్టాన పెద్దలతో మరోసారి చర్చించే అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి ఉప ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సాధించిన విజయాలకు సంబంధించిన విషయాలపై, మరోవైపు జిహెచ్ఎంసీ రాబోయే కాలంలో తీసుకున్న జిహెచ్ఎంసీ ఎన్నికలు, అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన విషయాలపై కూడా అధిష్టాన పెద్దలతో మాట్లాడే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనపడుతుంది. ఈరోజు సాయంత్రం వరకు ముఖ్యమంత్రి నేరుగా ఢిల్లీ వెళ్ళి రేపు జరిగేటువంటి సిడబ్ల్యూసీ సమావేశాలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది.
right, thank you Sunil.